గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్య మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అత్యచారంలో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చ స్థానంలో సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా ఇంధున రాసులో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా రక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా రక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి సంచారంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా నేను చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాల అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలు అంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాచార అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కలీక ప్రభావం మాత్రమే మారితే చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో లో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మ జాతకం అనే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది అష్టేశ్వర యోగం వల్ల భోగభాగ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది వేషాది ద్వాదశ రహుల వల్లకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై పథశాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరులో గోచారీత్య ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సరం ప్రకారంగా ఏ రకంగా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున ప్రధానంగా ధనసరాశిలో ప్రవేశం చేసిన ఇక్కడ రవి బాగా అంతా కూడా బుధాదిత్యోగంలో అంగారుతో పాటు శుక్రుడి యొక్క కలిగి తోటి చతుగ్రహక తోటి అంతా కూడా ప్రారంభం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి భవనుడు అంతా కూడా జనవరి పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం మరి రవి భవనుడు అంతా కూడా కొంచెం పలగిన పడడం అనేది మకర రాశి జాతకులకు అంతా కూడా విషమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది మకర రాశిలో సంచారం జరుగుతుంది సప్తమ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచాలో సంచారం చేయడం యోగరంగా ఉంటుంది ప్రధానంగా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారం నుంచి మరి తీరోగమనమైన తర్వాత ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత యొక్క రంగ మారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ సంతానం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి సంతాన యోగం సిద్ధించడానికి కానీ అదృశ్య యోగం కలిసి రావడానికి నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి వాళ్ళకి కూడా అదృశ్య యోగం కలిసి రావడానికి మంచి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే మకర రాశి జాతకకి శని భగవంతుడంతో కూడా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క తేలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కానీ వీళ్ళకంతా కూడా జన్మజాతకంలో శని భాగవనాడు దోషకారిగా ఉంటే కనుక మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది రాశి అధిపతి ఒక్క రంగం ఉన్నారా లేదు చూసుకోవాలి పంచమాధిపతి యొక్క రంగా ఉన్నారా చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడు మరి శుక్రుడు బుధుడు బృహస్పతి అంతా కూడా ఏ రకంగా ఉన్నాడు చంద్రబేగవ జన్మ జన్మజాతక ప్రకారంగా ఈ రకంగా ఉన్నారు ఈ యొక్క పాపగ్రహంతో పాటు కలిసి ఉన్నారు లేదా ఈ యొక్క జాతకరీత్యా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసే వస్తుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున అదృష్ట యోగం అంతా కూడా ద్వితీయార్థంలో అంతా కూడా జూన్ జూలై తర్వాత నుంచి మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారాలన్నీ కూడా మీకు అదృష్ట యోగం కలిసే వస్తుంది రాశిలో శుక్రుడు సంచారం చేసేటప్పుడు కళాత్మక జీవితం చేయించే వాళ్ళు మీరంతా కూడా కళారంగంలో ఎవరైతే గనక సిరి రంగంలో కానీ మరి కళ రంగాల్లో కానీ ఎవరైతే గనక ప్రయత్నాలు చేసుకుంటారో మంచి లాభాసాటిగా ఉంటుంది మీకు అంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి పేరు ప్రఖ్యాతులు గడించడానికి ఆస్కారం ఉంటుంది విందు వినోదాల్లో విదేశంలో స్థిరత్వం కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకునే వాళ్ళంతా కూడా విదేశంలో కూడా స్థిరత్వం లభిస్తుంది మంచి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి కానీ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఫైనాన్షియల్ వర్గంలో వాళ్ళకి కానీ అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆక్వా బిజినెస్ చేసిన వాళ్ళకి కూడా మంచి లాభసాటిగా ఉంటుంది వ్యవసాయదారులకు కూడా జూన్ జూలై తర్వాత నుంచి మీకంతా కూడా యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా ఎప్పుడైతే కనుక బేసరాజ్ నుంచి సంచారం జరుగుతుందో ఇక్కడంతా కూడా రవి భగవానుడి యొక్క సంచారం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది అత్యంత బలంగా సంచారం చేసుకుంటారు కావున అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మీకంతా కూడా మంచి వ్యాపారాలంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా పెట్టుకోండి మంచి లాభసాటిగా ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి మీరంతా కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ఆచరించడం గాని లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం గానీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క కళ్యాణం ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ద్వితీయార్థంలో మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది అదృష్ట యొక్క కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితికి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిత గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శరీష్ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శడీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆదరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తాములపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష ప్రణితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాని దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు కాలబేరు శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్ట యోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నా కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృశ్య యుగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి భగవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేసుకుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశించాకంతా కూడా రవిరాంగుడు అత్యంత యోకరంగా ఉంటారు అదృష్టంగా కలిసి కలిసినడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అత్యైశ్వర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు గణించాలి పుత్ర పౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్ట యోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ